Good morning sir.
Good morning sir.
Hope you're all doing good.
Yeah.
I'm very satisfied with the progress of this project. Thanks to everyone. This project is very crucial for our company's survival. And that's why I propose a US visa sponsorship to the best performer. So let's work hard and complete this project in time. By the way, special thanks to Mr. Vamsi, who is taking care of everything in the office. Thanks, Vamsi. And one more guy I need to mention is Mr. Nandkishore, who is Mr. Dependable and is available to take up any technological challenge. Big applause to Mr. Nandkishore. Please remember, guys, there is no second date for the delivery. As there is a lot of competition, from the other companies as well, especially from GX company. They are trying very hard to stop this project from going. Don't worry, I'll take care of it. All right, guys, keep going, keep on working hard, and we'll meet again.
Hi, I'm Rahul Khanna, Managing Director of GX Company. I think you don't need my introduction.
Yes, I know about you. Please take your seat.
Thank you.
Yes, tell me, what can I do for you?
Well, coming straight to the point, Okay project కోసం మన ఇద్దరం పోటీ పడుతున్నాం, which is not good for both of us.
So?
So మీరు ప్రాజెక్ట్ని వదిలేయాలి. మీరు స్పెండ్ చేసిన దానికంటే డబల్ అమౌంట్ ఇస్తాం.
ఏంటి బెదిరిస్తున్నారా?
లేదు, వదిలేకపోతే ఇబ్బంది పడతారని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
మాకివి కొత్త ఏమీ కాదు, ఇలాంటివి చాలా చూసాం. మీరు బయలుదేరొచ్చు.
<laughs> ఇంకోసారి ఆలోచించుకోండి సార్. మా గురించి మీకు బాగా తెలుసని అనుకుంటున్నా.
నేను ఆలోచిస్తే మిమ్మల్ని సెక్యూరిటీ చేత బయటికి గెంటించేయాలా లేదా నేనే గెంటేయాలా అని ఆలోచిస్తా తప్ప మీరు చెప్పే మ్యాటర్ గురించి మాత్రం కాదు.
ప్రదీప్, నీ రిపోర్ట్లో టెస్ట్ కేసెస్ అన్నీ పాస్ అని పెట్టావు, కానీ స్టేజింగ్లో భార్గవ్ మాడ్యూల్లో చాలా బగ్స్ ఉన్నాయి. What is happening here?
లేదక్ష, నేను చెక్ చేసినప్పుడు టెస్ట్ కేసెస్ అన్నీ పాస్ అయ్యాయి. I recheck and update you.
Yeah, please do that.
నేను అన్నీ కరెక్ట్గానే చేశా యక్ష, కానీ బగ్స్ ఎలా వస్తున్నాయో అర్థం కావట్లేదు.
చాలా బగ్స్ ఉన్నాయి. You need to control this, Bhargav. This is your last warning. If this continues, I'll have to escalate this to higher management.
రేయ్ జరగరా.
ఎరా అంతా ఓకేనా? కొత్త ప్లేస్ కదా, బాగానే అడ్జస్ట్ అయ్యారా?
ఇంట్లో బార్ ఉంది, అది చాలు. ఇంకా మాకు ప్లేస్ ఏం పనిరా.
అసలు ఇల్లనే ఫీలింగే లేదురా.
అవును
రేపటి నుంచి మీ కష్టాలు మొదలు రైకా.
మాకు కాదు నీకు మొదలు. ఛాలెంజ్ చేసింది నువ్వు. ఇప్పుడు చెప్పు ఎక్కడ జాబ్ చేయాలో.
హే, అప్పుడే జాబ్ ఏంట్రా?
మరి
ముందు ట్రైన్ అవ్వాలి, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి, అన్నీ ఓకే అయిన తర్వాత వెరిఫికేషన్లో దొరక్కపోతే అప్పుడు జాబ్.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ముందు ట్రైన్ అవ్వాలి. నేను కోర్సులు చెప్తాను, మీకు ఏది కావాలో డిసైడ్ చేసుకోండి. వెబ్ అప్లికేషన్ డెవలప్ చేసే వాళ్ళని వెబ్ డెవలపర్స్ అంటారు. దీంట్లో జావా, .NET, PHP ఇలా చాలా టెక్నాలజీస్ ఉన్నాయి. ఇది మార్కెట్లో బాగా ఫేమస్. ఇక మొబైల్ అప్లికేషన్ డెవలప్ చేయాలంటే ఆండ్రాయిడ్, iOS లాంటివి వాడతారు. అండ్ ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ సర్వీసెస్, సాఫ్ట్వేర్ సర్వీసెస్ని మేనేజ్ చేయడానికి క్లౌడ్ కంప్యూటింగ్ని యూజ్ చేస్తుంటారు. AWS, Azure కామన్గా యూజ్ చేస్తుంటారు.
బాయ్ రా.
ఆగ్రా, నేను కూడా వస్తున్నాను.
రేయ్ కూర్చో. ఏమైందిరా?
లేకపోతే ఇన్ని చేయాలా? దీనికన్నా వెళ్ళి మా నాన్నతో తన్నించుకోవడం బెటర్. పదరా, ఏదో బస్ ఎక్కేసి వెళ్ళిపోదాం.
పద.
రేయ్ మూసుకొని కూర్చోండిరా, ముందు అలాగే ఉంటుంది, ఆ తర్వాత అన్నీ అవే అలవాటు అవుతాయి. కూర్చో.
ఏం అలవాటు అవుతాయో ఏంటో.
మీరు చేయాల్సిందల్లా పేషెన్స్తో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడమే, అర్థమైందా?
What next?
రేపు పొద్దున్నే మీరు అమీర్పేట్ కోచింగ్ సెంటర్లోకి వెళ్ళి జాయిన్ అయిపోండి, ఓకేనా?
చలో అమీర్పేట్.
చలో అమీర్పేట్. రేపు పిచ్చయ్య, ప్రపంచంలో ఉన్న కోర్సులన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయిరా.
Thank you.
Okay, thank you.
Good morning sir, take your seat.
Good morning.
Good morning.
చెప్పండి, ఏ కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారు?
Java.
హో గ్రేట్.
యా.
జావా ట్రైనింగ్లో మా ఇన్స్టిట్యూట్కి 20 years experience ఉంది.
ఓహో,
అలాగే జావా ఫ్యాకల్టీకి 25 years experience ఉంది.
ఓహో,
ఆహా.
Core Java, advanced Java, Spring, Hibernate అంతా కలిపి 20,000 రూపీస్ సార్. మీకు 10% డిస్కౌంట్ కూడా ఇస్తాం మేము.
ఇంకా డిస్కౌంట్ ఇస్తారా మేడం?
మీరు ఫీజు అంతా ఒకేసారి పే చేస్తే మీకు ఇంకో 10% డిస్కౌంట్ కూడా ఉంది.
ఎన్ని రోజులు కోర్స్ మేడం?
ఫాస్ట్ ట్రాకా లేక నార్మలా సార్?
మాదంతా ఫాస్ట్ ట్రాకే, అంత టైం లేదు.
ఓకే, ఫాస్ట్ ట్రాక్ అయితే 3 monthsలో అయిపోతుంది.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
రేపే సార్, రేపే కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఫీజు కట్టేసి రేపటి నుంచి వచ్చేయచ్చు.
అంటే మేము అంత అమౌంట్ తీసుకురాలేదు.
పర్లేదు సార్, ఇప్పుడు హాఫ్ ఫీజ్ పే చేయండి, రెస్ట్ 1 వీక్లో మీరు పే చేయొచ్చు.
సరే మేడం, మేము ఆలోచించుకొని చెప్తాం.
సార్ పర్లేదు, ఫీజు గురించి అయితే నేను స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాను. మీరు ఇప్పుడు ఒక 5,000 పే చేస్తే చాలు.
మా ఫ్రెండ్ని అడిగి చెప్తామండి.
పర్లేదు సార్, ఇప్పుడు ఒక 1,000 రూపీస్ పే చేయండి, rest you can pay tomorrow.
సరే మేడం, ఏ టైంకి వెళ్ళి తెస్తాం, పదరా.
సార్ కూర్చోండి, ఇప్పుడు మీ దగ్గర ఎంత ఉంటే అంత కట్టండి, పర్లేదు.
పద.
అంటే మేడం మేము ప్లాన్డ్గా రాలేదు.
Yes sir, I can understand. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫీజు కోసం 100 రూపీస్ పే చేయండి, rest you can pay tomorrow.
దీని అమ్మ ఉన్న 100 కూడా లాగేసుకుంది.
వామ్మో, ఇది వదులుతట్లేదు. ఇదిగో.
Thank you sir.
సార్, మీ నేము ఫోన్ నెంబర్ చెప్తారా?
చిరంజీవి, పవన్ కళ్యాణ్. రే ఇదంతా కాదు కానీ భార్గవ్కి ఫోన్ చేయరా.
అమ్మాయ్యా వచ్చేసాడు.
ఏం ఇన్స్టిట్యూట్ రా బాబు?
అవునవును.
రే భార్గవ్, మొత్తం కన్ఫ్యూజ్ చేశారా. ఏ ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వాలో తెలియట్లేదురా.
ఫోటో చాయ్.
ఏరా మీ కోర్స్ అయిపోయిందా?
అయిపోయిందిరా. నెక్స్ట్ ఏంటి?
ఏముంది నౌకరీ. ఇంకా monster.comలో జాబ్స్కి ప్రొఫైల్ అప్లోడ్ చేయండి. కంటిన్యూస్గా ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వండి, జాబ్ అదే వస్తుంది.
మరి లేట్ ఎందుకు, అది కూడా నువ్వే చేసేయి.
చేస్తారా? చేస్తా, చేయక చేస్తానా? కనీసం మా ఇంటర్వ్యూస్కైనా అటెండ్ అవ్వండి. నందు సరేరా, నేను చూస్తా. దీనమ్మ ప్రతిసారి నా బాడీలోనే బగ్స్ వస్తున్నాయిరా.
ఏంటి మామ, ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా? వర్క్ లోడా?
కాదురా, నేను ఎంత కష్టపడి వర్క్ చేస్తున్నా బగ్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా 1 మంతే టైం ఉంది. బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వస్తుందో రాదని టెన్షన్గా ఉందిరా.
ఈ బెస్ట్ ఎంప్లాయ్ ఏంట్రా మధ్యలో వదిలే, దానికోసం ఇంత కష్టపడాలా?
లేదురా, ఎలాగైనా బెస్ట్ ఎంప్లాయ్ సాధించాల్సిందే. దానికోసం ఎంతైనా కష్టపడతా.
రే నీకు చెప్పేటంత వాణ్ణి కాదు కానీ ఒక్కసారి పాత భార్గవని గుర్తు తెచ్చుకో. నువ్వు ముందు వెళ్ళకపోతే ఏంటి, నీ ముందున్నవాడిని వెనక లాగితే పోలా, ఆటోమేటిక్గా నువ్వే ముందుంటావు. అంతే.
ఒరే పిచ్చయ్యా, ఏం ఐడియా ఇచ్చావురా.
మరేమనుకున్నావు?